హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే చాలా రోజుల నుంచి కమెంట్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. మీకు మానిటైజేషన్ అయ్యిందా? ఒకవేళ మానిటైజేషన్ అయ్యింటే మీరు పేమెంట్ తీసుకున్నారు ఫస్ట్ పేమెంట్. ఒకవేళ monitization అయ్యి ఫస్ట్ పేమెంట్ తీసుకోవడానికి ఎందుకు మీకు లేట్ అయ్యింది? సో ఒక్కోరు ఒక్కొక్కలా అడిగినారు, కొంతమంది తెలియకుండా కొంతమంది తెలిసి. కాబట్టి ఈరోజు వాటికి ఆన్సర్ ఇస్తున్నా. ఇవాళ అయితే తెల్లవారుజామున మంచి వర్షం పడింది. అసలు రోజు పడుతుంది, చాలా సంతోషంగా ఉన్నాం మేమైతే. ఇంకా మన మానిటైజేషన్ గురించి వస్తే, నేను ఛానల్ స్టార్ట్ చేసిన 8 మంత్స్కి నాకు 4000 వాచ్ అవర్ కంప్లీట్ అయిపోయింది. 4000 వాచ్ అవర్ కంప్లీట్ అయిపోయి 1000 ప్లస్ 1500 ప్లస్ మంది ఉన్నారనమాట అప్పుడు. అయితే యాడ్స్ ఆన్ చేసుకున్నాను. అడ్రస్ వెరిఫికేషన్ కోసం అనేసి మనకి గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వస్తుందన్నమాట. సో ఆ పిన్ మనకి విత్ ఇన్ 1 వీక్లోనే, అప్లై చేసిన 1 వీక్లోనే వచ్చేసింది అనమాట. ఇంకా మనం అకౌంట్ ఇవ్వడానికి మనకి యాక్సెస్ రావాలంటే గూగుల్ యాడ్సెన్స్లో మనకి $10 అయ్యి ఉండాలన్నమాట. ఎర్న్ ఆప్షన్లో $10 అయ్యి మళ్ళీ మన గూగుల్ యాడ్సెన్స్లో యాడ్ అవ్వాలన్నమాట. ఇంకా గూగుల్ యాడ్సెన్స్లోకి యాడ్ అవ్వగానే నాకు $10 అంటే 3 మంత్స్ పట్టిందనమాట $10 అవ్వడానికి. ఇంకా దాంట్లోకి యాడ్ అవ్వగానే మనకు అకౌంట్ నెంబరు ఇచ్చే యాక్సెస్ వస్తుందన్నమాట. అయితే దాంట్లో మామూలుగానే ఇంకా అకౌంట్ నెంబర్ ఇచ్చేయచ్చు. కాకపోతే స్విఫ్ట్ BIC అనే ఒకటి ఉంటుంది అనమాట కోడ్, మనం ఇచ్చే బ్యాంక్కి అది ఉంటుంది. అయితే అది మన అకౌంట్ బుక్లో ఉండదు. మనం బ్యాంక్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు. సో వాళ్ళ రీజన్స్ కూడా అడుగుతారు, మీరు ఎందుకు ఇట్లా అడగడానికి రీజన్ ఏంటి అని కూడా అడుగుతారు. సో మనం చెప్పాలి, తర్వాత ఇస్తారు, దాన్ని అప్లోడ్ చేస్తాం. ఇంకా అంతే. ఎప్పుడైతే $100 కంప్లీట్ అవుతాయో, అంటే ఈ మంత్ అనుకోండి 12th లోపల $100 అయి ఉండాలి. అయితే మళ్ళీ ఆ మంత్ ఎండింగ్ ఉంటుంది కదా, 21st to 26th లోపల పడిపోతుంది అనమాట పేమెంట్ అనేది. సో అట్లా ఉంటుంది. ఇంకా నా విషయానికి వస్తే ఇప్పటికి ఎన్ని డాలర్స్ అయ్యాయంటే 78.0 సంథింగ్ 78లో ఉన్నామన్నమాట. ఇంకా మనకి ఇంకా $22 అవ్వాలి మనకి ఫస్ట్ పేమెంట్ రావాలంటే. ఇంకా లేట్ ఎందుకు అయ్యిందంటే ఏం లేదు, కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల కొన్నిసార్లు 3 మంత్స్, కొన్నిసార్లు 2 మంత్స్ అట్లా నేను చాలా గ్యాప్ ఇచ్చేసాను. ఒక్కొక్కసారి అయితే 2 మంత్స్కి ఒక వీడియోనే పెట్టిన, కొన్ని చోట్ల 1 మంత్కి ఒక వీడియోనే పెట్టిన. సో అట్లా పెట్టడం వల్ల మనం డైలీ పెడుతుంటే యూట్యూబ్ ఎక్కువగా మనల్ని ప్రమోట్ చేస్తుంది అనమాట వీడియోస్ని. అది మనం తగ్గించామనుకో అది ప్రమోట్ చేయడం కూడా తగ్గిస్తుంది. కాబట్టి లేట్ అయింది. ఇంకా నా వరకు వస్తే ఇన్ని రోజులు అయింది మీరు చేస్తున్నారు, మనీ రాలేదు అని ఎవరైనా అన్న ఆలోచన వచ్చినా ఒకటే చెప్తాను, నాకైతే విత్ ఇన్ మంత్స్లో రావాలి, విత్ ఇన్ ఇయర్లో రావాలి అట్లా నేనేం పెట్టుకోలేదు. ఎన్ని నాళ్ళకైనా కానిలే, అది మన హార్డ్ వర్క్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం ఇంకా సరిగ్గా చేయలేదు కాబట్టి అది ఇంకా రాలేదని నేను అనుకుంటున్నా. నాకు తెలుసు నేను ఇంకా ఖచ్చితంగా ప్రాపర్గా చేయట్లేదు అనేసి నాకు తెలుసు. ఎందుకంటే టైం లేదు, ఇంట్లో పనులు ఎక్కువ ఉన్నాయి, పాప ఉంది. సో నాకు కుదిరినప్పుడు పెట్టేస్తున్నాను. అప్పుడు ఇంకా మానిటైజేషన్ అవ్వకముందు అప్పుడు నేను కొంచెం ఫ్రీగా ఉంటి. పాప అప్పుడు 1 ఇయర్ లోపలే ఉండే కాబట్టి ఇంటి దగ్గరే ఉంటుంటే, అయినా కొంచెం టైం ఉంటుండే. ఇప్పుడు ఇంకా టైం లేదు, అందుకే కొన్నిసార్లు మంచిగా పెడతాను, ఇంకొన్నిసార్లు అసలు పెట్టలేకపోతున్నాను. అది రీజను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. అండ్ ఇంకో విషయం, నాకు 3 మంత్స్ పట్టింది $10 అవ్వడానికి అన్నాను కదా. సో ఎవరు ఎట్లా అనుకున్నా నాకైతే అనవసరం. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. స్టార్టింగ్లో 1 అవర్ అవడానికి నాకు 3 డేస్ 4 డేస్ పట్టిందనమాట 1 అవర్ అవ్వడానికి. అట్లాంటిది ఇంకా 4000 అవర్స్ ఎప్పుడప్ప కంప్లీట్ అయ్యేది అనుకున్నాను. అప్పుడు మా ఫాదర్ ఇన్ లా ఉన్నాడు, ఎట్లా మామ ఇట్లా అయితే నువ్వు అని అన్నాను. అయితే ఏదైనా కానీ చేస్తా అంటే వస్తుంది, ఇంకా అయ్యో అమ్మ ఎట్లా బాధ అబ్బా అంటే రాదు, your wish అని అన్నాడు. నేను కూడా అంతే, ఏం పని పాట లేదు, ఎట్లా గొర్రెలు దొడ్లోనే ఉన్నాయి, సో మన కంటెంట్ వస్తుంది కాబట్టి చేద్దాంలే, ఎన్ని రోజులైనా పట్టనీలే అని స్టార్టింగ్లో ఆ హోప్తో మనం స్టార్ట్ చేసినాం అనమాట. ఇక రాను రాను నాకు పేషెన్స్ పెరిగింది దీంట్లో. సో మనం ఎప్పుడైతే మంచిగా హార్డ్ వర్క్ చేసి వస్తామో అప్పుడే మనకి రిజల్ట్ మంచిగా ఉంటుంది. సో మనం లేట్గా చేస్తే రిజల్ట్ కూడా లేట్గానే వస్తుంది అని అనుకున్నాను. అట్లా నాకు 4 to 5 డేస్కి 1 అవర్ అయిందని నేను చెప్తున్నాను కదా. అట్లా కొన్ని రోజులు మూవ్ ఆన్ అవుతా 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 మళ్ళీ కొన్ని రోజులకి ఒకే రోజులోనే 50 అవర్స్ అయింది, 100 అవర్స్ కూడా అయింది, 200 అవర్స్ కూడా అయింది. సో ఇంకా హ్యాపీ నేను, ఓకే నాకు నమ్మకం వచ్చేసింది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, ఏదో ఒక రోజు కంప్లీట్ చేస్తాం అనుకున్నాను. సో కంప్లీట్ అయిపోయింది. సో మ్యాస్టీస్ ఇది కూడా అంతే, నేను డైలీ అప్లోడ్ చేసినాను అనుకో, పర్ వీక్కి $10 వచ్చినాయి, అట్లా కూడా వచ్చినాయి. కాబట్టి నేను ఇంకా మంచిగా చేయట్లేదని అర్థం నాకు తెలుసు. నేను ఆ పని విషయానికి వస్తే మంచి వర్షాలు పడినాయి కదా, అయితే బాగా ఫస్ట్లో వర్షాలు పడినప్పుడు నేను వెళ్ళాను అనమాట సప్ప కోసుకొద్దామనేసి. వెళ్తే ఇంకా అక్కడ మొత్తం మళ్ళీ నిండుకుపోయినాయి. మనం నార్మల్గా వెళ్ళే దారి పడి ఉంటుంది కదా, సో ఆ దారిలో వెళ్తే ఇంక జారి పడ్డం తప్పితే ఇంకో ఆప్షన్ ఉండదు. కాబట్టి ఇంకేం చేయాలి, సైడ్కి నడవాలి. సైడ్ అయితే మొక్క చిన్న చిన్న గడ్డి ఉంటుంది కాబట్టి మనం స్లిప్ అవ్వకోకుండా మనకి చెప్పులకి గ్రిప్ ఉంటుంది కాబట్టి అట్లా నడుచుకుంటూ పోయి సప్ప కోసుకొచ్చినాను అనమాట. ఇంకా వెనక్కి వస్తే ఏం బాగుంటుంది అనేసి, ఇంకా ఆటికి అసలు బురద బురద ఉంది, అసలు కాళ్ళు దిగబడుతున్నాయి, మొత్తం అసలు గలీజ్ గలీజ్ అయిపోయింది అనమాట. ఇంకా కోయాల్సిన అంత పని కూడా రాలేదన్నమాట ఫస్ట్ రోజు అయితే. మరుసానికి ఏళ్ళతో శుద్ధ వచ్చేస్తుంది, ఇంత ఇంత మట్టి కుప్పలు కుప్పలు వస్తుందన్నమాట. దాన్ని ఇల్లడం ఒకటి, ఒకవేళ అట్లా కొడవలతో కొట్టినా కూడా అది మళ్ళీ నా మొహానికే కొడుతుంది అనమాట. అండ్ ఈ వీడియో వచ్చేసి ఆవులు అట్లనే తోలుకొని పోయినాను అనమాట సప్పకాడికి. తోలుకుపోయింటే అక్కడ సప్పలోను కొంచెం సరౌండింగ్స్లో మేస్తూ ఉండనమాట. సో ఎట్లా మనం సప్ప ఎత్తుకుపోవాలి, ఇప్పుడు ఎట్లా వీటి దగ్గర ఉండాలా, వీటిని చూసుకుంటే ఇంకా కట్ చేస్తాంలే అనేసి అట్లా కోస్తున్నాను అనమాట. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. అండ్ నా యూట్యూబ్ నా పేమెంట్ గురించి కానీ, monitization గురించి కావచ్చు, లేకుంటే యాడ్సెన్స్ కావచ్చు, దేని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు, తెలిసిన వాటికి ఆన్సర్ చేస్తాను అనమాట. అండ్ ఇంకా మా ఆవులు ఏమున్నాయి చూడండి అసలు. పోయిన వీడియోలో, మొన్న అప్లోడ్ చేసిన వీడియోలో నేను చెప్పాను కదా, ఈవినింగ్ టైంలో మా ఇంటి దగ్గరుండ చోట మేపుతాను మా ఆవుల్ని అనేసి. సో అదే పెద్ద బండ ఉంది, సో బండ పక్కన కొంచెం స్పేస్ ఉందన్నమాట. కొంచెం అంటే బాగానే ఉంది. సో ఆ స్పేస్లో మేపుతాను అనమాట. మధ్యాహ్నం 2 గంటలకి ఇంటికి వస్తాను. గంట వాటికి నాకు బ్రేక్ ఉంటుంది. మిగిలిన ఆ గంట సేపులో పాపకి ఏమైనా చేసి పెట్టేది కానీ, లేదంటే ఇంట్లో పని చేయడం ఏదో ఒకటి ఆ గ్యాప్లో కంప్లీట్ చేసుకొని మళ్ళీ 3కి 3:30కి, అంటే ఎండని బట్టి, ఎండ హెవీగా ఉంటే 4కి, కొంచెం నార్మల్గానే ఉంటే 3కి వదిలేస్తాను అనమాట. వదిలేస్తే 5:30 లేదంటే 6 ఆ టైం వరకు. మా అత్త ఉందనుకో ఇంకా 6 వరకు మేపుతా, మా అత్త లేదనుకో 5కే స్టాప్ చేస్తా, 5 కానీ 5:30కి కానీ, అది నా పనిని బట్టి. ఎందుకంటే మళ్ళీ మనమే పాలు తీయాలి కదా, అందుకనేసి లేట్ అవుతుంది. పాలు తీసి అన్నం పెట్టి పాలు పోసి వచ్చి మధ్యలో పాప డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. సో అదనమాట. ఎంత టైం సేవ్ చేసుకున్నా ఆ సేవ్ చేసుకున్న టైంలో ఇంకా ఎక్కువ పని చేసుకుంటాను తప్పితే మనకి మిగలడం ఏం లేదనమాట. కానీ ఇట్లనే బాగుంది, ఇట్లనే చేస్తూ ఉంటే మేము యాక్టివ్గా ఉంటాం, లేజీగా తయారవ్వం. ఇంతకుముందు ఒక పని ఉండే, అంటే ఏదో నార్మల్గా ఉంటుండే, ఇప్పుడు కొంచెం లెవెల్ పెరిగిందనమాట. కానీ బాగుంది ఈ పని. పొద్దున్న లేవడం, వంట చేయడం, మళ్ళీ వాటిని క్లీన్ చేయడం, మళ్ళీ ఇంటిని క్లీన్ చేసుకోవడం, పాపని రెడీ చేయడం, అంగన్వాడికి పంపించడం, మళ్ళీ మనం ఆవుల కాడికి రావడం, మళ్ళీ ఆవుల కాడ కొద్దిసేపు ఉండి మళ్ళీ సప్ప కోయడం, మళ్ళీ ఇంటికి వెళ్ళడం, మళ్ళీ ఆ గ్యాప్లో మళ్ళీ వర్క్ చేసుకోవడం, మళ్ళీ ఆవులు. సో ఇంక ఇవే మార్నింగ్ లేచిన నుంచి నైట్ పడుకునేంత వరకు ఇంక ఇవే పనులే అనమాట. అండ్ ఇక్కడ మా ఆవులకి